4 కలర్స్ కూడా ఉన్నాయి మనకు.
ఓకే, ఇందాక మనం చూసి మనం ఎల్లో, ఇక్కడ నెక్స్ట్ చూస్తే వైలెట్.
అండ్ వైలెట్ కలర్ అండి.
సో దీనికి ఫ్లవర్ వాస్ అలాగే ఫ్లవర్.
ఫ్లవర్ వాజ్ అండ్ అంటే యాక్చువల్లీ ఇది ఏంటంటే సపరేట్ అండి. ఇది ఒకటి బంచ్ వచ్చేసి 500 రూపీస్ సెట్ అండి ఇది. ఓకే, దీనికి మనం ఒకవేళ కావాలనుకుంటే ఇది ఎందుకంటే ఇలా స్టాండర్డ్ చేయడానికి ప్రాబ్లం అండి. ఇలా ఒక బంచ్ తీసుకున్నంటే బాస్కెట్, అదే మన ఫ్లవర్ వాజ్ తీసుకున్నామంటే 100 రూపీస్ ఉంటుంది. ఇది ఇలా వుడెన్ దీనికి కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఇంకా మనం బాస్కెట్ ఇలా ఎక్కడైనా టేబుల్ పైనే కాదు, ఇలా హాల్కి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే వాల్కి హ్యాంగ్ చేయడం కొరకు దీనికి హుక్స్ వస్తాయండి. ఇది హుక్స్ ఇలా ఉంటాయి. ఇలా వన్ సైడ్ కాకుండా లేదంటే మిడిల్లో హాల్లో చేయాలనుకుంటే కూడా 2 సైడ్స్ కూడా ఉంటుంది.
సో
దీనికి ఒక చిన్న చైన్ వస్తుంది, చైన్ నుంచి మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. అలాగనే మనం ఇంకా ఇలా ఫ్లవర్స్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్.
నెక్స్ట్
దీనికి మనకు ఒక చిన్న బ్రాస్ వాజెస్ వస్తుందండి. ఇది
ఓకే, ఇది వచ్చేసి ఫ్లవర్ వాస్,
ఫ్లవర్ వాజెస్ అండి. ఇది ఇలా వస్తుంది, బంచెస్ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇలా వస్తుంది. ఈ బ్రాస్ వాజెస్ వచ్చేసి దీనిపైన కూడా డిజైన్ ఉంటుందండి. ఇక్కడ చిన్న మనకి లీఫ్ డిజైన్స్, ఇంకా ఎలిఫెంట్, ఇలా Animals, peacock, చాలా వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి దీంట్లో కూడా మనకు.
elephant.
ఇదేంటంటే గోల్డ్ కటింగ్స్ ఉంటుంది, అంటే బ్రాస్ని చిన్న చిన్న కట్ చేసడం వల్ల షైనింగ్ వస్తుంది, దానికి మనకు డిజైన్కి ఒక షైనింగ్ వచ్చేస్తుంది.
ఓకే
దీంట్లో మనకి చాలా సైజెస్ ఉన్నాయండి, చిన్నవి చాలా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. వచ్చేసి దీని ప్రైస్ వచ్చి 2350 రూపీస్ అండి దీని price.
okay, only flower vase price.
Only flower vase price. Flowers అంటే ఈచ్ బంచ్ వచ్చేసి 125 రూపీస్ ఈచ్ అండి.
So పైన ఓకే, అంటే కలర్ చేంజెస్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క బంచ్ 125.
125 ఈచ్ అండి బంచ్ తీసుకోవచ్చు.
ఏ కలర్ కావాలంటే ఆ బంచ్ కొనుక్కోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి వాజ్ అండి. దీని లోపల వచ్చేసి మనకి ఇది సెరామిక్ ఉంటుందండి. యాక్చువల్లీ సెరామిక్ కోటెడ్ వచ్చేసి వాజ్ ఉంటుంది. దానిపైన మనకి ఒక స్టిక్స్ వచ్చేసి అంటే దాన్ని అల్లినట్లు ఉంటుందండి ఇది. దీని డిజైన్ వచ్చేసి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, బ్రౌన్, బ్లాక్, వైట్ అలా ఉంటుంది. దీనిపైన చిన్న డిజైన్ వస్తుంది, అంటే ఫ్లవర్ వాజ్ కూడా ఒక చిన్న ఫ్లవర్స్ అటాచ్ చేయడం అనేది ఉంటుంది.
ఓకే, సో ఇది కొంచెం చిన్న సైజులో ఉంది.
ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది ఐటమ్,
హాల్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు హాల్లో పెట్టుకోవడానికి, లేదంటే ఈవెన్ టీ పాయిస్ మీద కూడా పెట్టుకుని ఇందులో కొంచెం ఫ్లవర్స్ వేసుకోవచ్చు.
పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్లవర్స్ ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది, ఫ్లవర్ లేకున్నా కూడా ఒక షో పీస్ లాగా కూడా అనిపిస్తుంది,
చాలా బాగుందండి, సింపుల్గా ఉంది, రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఈవెన్ షో పీస్ అలాగే ఫ్లవర్ వాజ్లో కూడా యూస్ చేసుకోవచ్చు.
ఉపయోగపడుతుందండి ఇది. ఇది చూసారండి, total milky white and small vase. కాకపోతే దీనికి తగ్గట్టు డిజైన్ అండ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. దీనిపైన మనకి ఒక బ్లాక్ అంటే సిల్వర్ కలర్ కోటింగ్ ఇచ్చేసి డిజైన్స్ కూడా వేసారండి. అంటే ఇదే మెటీరియల్ సెరామిక్ మెటీరియల్తోనే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇంకా బటర్ఫ్లై కూడా ఉంది చూసారు మీరు, butterfly and leaves type లోపల నుండి మనకి అది ఒక ఫిక్స్ చేసి వచ్చినట్లు ఉంది.
yeah
దానిపైన ఇంకా సిల్వర్ ప్లేటెడ్తోనే మనకి డిజైన్స్, ఎందుకంటే మనకి ఇంకా కొద్ది అట్రాక్షన్ కనిపించడం కొరకు డిజైన్ చేశారండి.
యా, చాలా బాగుందండి. మిల్కీ వైట్లో మంచి డిజైన్ కూడా. అసలు వైట్లో ఇలాంటి డిజైన్స్ చూడము మనం, రేర్ చాలా.
వెరైటీలో ఇది ఒక వెరైటీ అండి, డిఫరెంట్ ఆఫ్ వెరైటీ వాజ్.
ఓకే,
ఎందుకంటే మీరు ఎక్కడ చూసి ఉన్నారు, ఎందుకంటే మేబీ ఇక్కడ వచ్చేసి all of colours, total colours ఉన్నాయండి. Blue, pink, white, green, orange, red, yellow, brown అన్నీ వచ్చేసాయండి. ఎందుకంటే దీని లోపల చిన్న చిన్న షెల్స్ టైప్ ఫిక్స్ చేసి ఉందండి. ఆ సెల్స్ లోపల కూడా మనకి చిన్న చిన్న డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
యా,
మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు దీని లోపల కూడా చిన్న చిన్న డిజైన్స్ అంటే దాంట్లో కూడా చిన్న ఫ్లవర్స్ టైప్ కూడా కనిపిస్తుంది మనకు.
సో ఎంబోజ్ కూడా మనకి టచ్ అవుతున్నాయి ఆ షేప్స్ కూడా.
ఎంబోజ్డ్. ఎస్, ఇది వచ్చేసి క్రిస్టల్ ఫ్లవర్ వాజ్ అండి. ఇది
సో లోపల కూడా మనం సేమ్ కలర్ వచ్చింది.
సేమ్ కలర్ వచ్చి
ఈవెన్ దీన్ని షో పీస్లా కూడా యూజ్ చేయొచ్చు, అలాగే ఫ్లవర్ వాజ్లా కూడా యూజ్ చేయొచ్చు. క్రిస్టల్లో ఇది డిఫరెంట్ ఫ్లవర్ వాజ్ అండి, చాలా అందంగా ఉంది. సో మంచి పింక్ అండ్ వైట్ కాంబినేషన్తో ఫ్లవర్ వాజ్ కదా.
ఫ్లవర్స్ అండ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి వీటికి.
ఓకే, సో
ఎందుకంటే వాజ్కి నార్మల్గా ఉట్టి ఫ్లవర్ ఉట్టి అంటే పీసే వచ్చేస్తుంది. ఇలాంటి ఫ్లవర్స్ రావడం చాలా రేర్ అండి.
యా
ఎందుకంటే ఫ్లవర్స్ వచ్చేసి ఇంకా దీనికి లీవ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎందుకంటే మనకి దీనికి ఒక ఫ్లవర్ వాజ్లా కాదు, ఒక షో పీస్లా కూడా ఉంది. ఇది ఒకటి డిఫరెంట్, అది కూడా వచ్చేసి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
యా, ఇప్పటి వరకు చూసిన ఫ్లవర్ వాజెస్ అన్ని మాక్సిమం డ్యూయల్ పర్పస్ యూజ్ అయ్యేలా ఉన్నాయి. అంటే షోపీస్ లాగా at the same time flower vase లాగా కూడా యూజ్ చేయొచ్చు.
vases
ఇది మెటీరియల్ ఏంటి, దేంతో మేడ్?
ఇది వచ్చేసి సెరామిక్.
సో సిరామిక్ అనగానే మంచి క్వాలిటీ కూడా ఉంటుంది ఇందులో, షేప్ కూడా డిఫరెంట్గా.
అవునండి, క్వాలిటీ ఉంటుంది, ఇంకా లుక్ కూడా డిఫరెంట్ వస్తుందండి. సిరామిక్ ఫ్లవర్ వాజ్ అంటే ఆటోమేటిక్గా వచ్చేసి
సో ఈ వాజ్ డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది, షేప్ కానీ పైన వచ్చిన ఫ్లవర్స్ కానీ.
ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్స్ ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
సో చాలా కలర్ఫుల్గా బాగుందండి. నెక్స్ట్ చూద్దామా?
ఓకే, ఇది వచ్చేసి క్రిస్టల్ వాజ్ అండి. దీనికి వచ్చేసి మన టోటల్ ట్రాన్స్పరెంట్ కలర్ ఉంటుంది, వైట్ కలర్. దీంట్లో ఏంటంటే లోపల కూడా మనం చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అంటే ఒక వాజ్ ఒక డిఫరెంట్ టైప్ బంచెస్ ఉంటుంది. దాంట్లో కింది నుంచి పై వరకు టోటలీ ఫ్లవర్సే కనిపిస్తుంది. అలాంటి ఫ్లవర్స్ దీంట్లో సెట్ చేసామనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే గ్లాస్ కూడా వచ్చేసి కలర్ఫుల్ కనిపిస్తుంది మనకు. ఇది కూడా చాలా డిజైన్ ఉంది చూడండి, ఎంబోజ్డ్ అయిపోయి మొత్తం టోటల్లీ
యా, వాజ్ మీద కూడా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి లోపల నుంచి ఫ్లవర్స్ కనిపించేలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటుందండి.
సో చాలా బాగుందండి. నెక్స్ట్ చూస్తే రెడ్ కలర్లో ఉంది కదా ఇది.
నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి, టోటల్ మెరూన్.
మెటీరియల్ ఏంటిది?
ఇది సెరామిక్ వస్తుందండి. ఇది లైట్ సెరామిక్, చాలా వెయిట్ కూడా చాలా లైట్ ఉంటుందండి ఇది.
యా, లైట్ వెయిట్లో కూడా ఉంది.
దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్ వాజెస్లో ఎలాంటి ఫ్లవర్స్ పెట్టచ్చు?
ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్ వాజ్లు వచ్చేసి మనం ఇలాంటి ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు అండి
సో మనకి రెడ్ ఉంది కాబట్టి ఇది ఎల్లో పెట్టారు, ఎల్లో కాంబినేషన్ బాగుంది.
డామినేషన్ కొరకు.
ఇంకా
ఇంకా రెడ్ అండ్ రెడ్ కూడా పెట్టేస్తే ఇంకా మంచిగా ఉంటుందండి. అంటే మన చాయిస్ బట్టి మనకి ఏది మంచిగా అనిపిస్తే అదే.
ఓకే, సో ఇందులో కూడా 2 కలర్స్ ఉన్నాయి, ఒకటి మెరూన్ ఒకటి రెడ్, అలా కూడా తీసుకోవచ్చు. సో ఇది కూడా బాగుంది, సెల్ఫ్ కలర్స్ కదా.
ఎస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది.
వావ్, సో అంటే మనకి కాంబినేషన్స్ చూపిస్తున్నారు ఎలాంటి ఫ్లవర్స్ అయితే బాగా యాప్ట్గా ఉంటాయో. వావ్, చాలా ఎక్సలెంట్గా ఉందండి. పైన చూస్తే మనకి రోజెస్ పింక్ కలర్లో అలాగే గ్రీన్ కాంబినేషన్తో లీవ్స్ అన్నీ వచ్చి కింద ఫ్లవర్ వాజ్ మొత్తం రెడ్ కలర్ వచ్చింది కదా. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్, సూపర్.
ఎస్ అండి, చూడండి, ఇది ఒక different type of flower vase అండి.
చాలా చాలా బాగుంది.
ఇది వచ్చేసి క్రిస్టల్ ఫ్లవర్ వాజ్ అండి. దీని లోపల నుంచి డిజైన్ గ్లాస్ లోపలనే ఫిక్స్ అయిపోయి వచ్చిందండి. మనకి ఎంబోజ్లో అలాంటిది ఏం లేదు, బయట లేదు. ఎందుకంటే ఇది ఊడిపోవడం అలాంటిది ఉండకుండా లోపల నుంచే వాళ్ళు డిజైన్ చేసి పంపించారండి.
చాలా చక్కగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. ఇక్కడ డార్క్ ఎల్లో కనిపిస్తుంది.
ఫ్లవర్స్ కలర్స్ కూడా అవునండి.
సో ఇదొక డిఫరెంట్ ఎల్లో కదా, కొంచెం డార్కిష్.
ఎస్ అండి.
అలాగే ఫ్లవర్ కూడా పింకిష్, చాలా బాగుంది. అసలు మొత్తం ఓవరాల్గా చూస్తే మీరు చేసిన సెట్ కూడా చాలా వండర్ఫుల్గా అనిపిస్తుంది. ఫ్లవర్స్ ఏంటి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి.
ఫ్లవర్స్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అండి.
ఓకే,
ఎందుకంటే నార్మల్గా మనం రోజ్ ఫ్లవర్స్ అది చూస్తుంటాం కదండి. ఇది ఒక variety of flowers, yellow, pink, white, ఇలాంటి different different range of colours ఉన్నాయి మన దగ్గర.
yeah, సో చాలా బాగుందండి. వుడెన్ ఫ్లవర్ వాజ్ వచ్చింది కదా మొత్తం. ఇందులో కూడా డిజైన్ ఇచ్చారు మనకి, ట్రయాంగిల్ షేప్లో డిజైన్స్ వచ్చాయి కదా,
అవునండి, వుడెన్ వాజ్. అవునండి, డిజైన్స్ వచ్చేసాయి. ఇది ఒకటి బ్లాక్ కలర్ వస్తుంది, బ్లాక్ అండ్ మన బ్రౌన్ కలర్ వచ్చేసింది, వుడ్ కలర్తో వచ్చేసింది.
నార్మల్ వుడ్ కలర్తో.
దాన్ని ఎందుకంటే మనం ఒరిజినాలిటీ కనిపిస్తుంది వుడ్ వాజ్ అని.
ఎగ్జాక్ట్లీ.
దీంట్లో మనం ఫ్లవర్స్ తీసుకుంటే ఇలా వస్తాయండి ఫ్లవర్స్.
సో ఫ్లవర్స్ వచ్చేసి వుడ్ అనేది న్యాచురాలిటీకి దగ్గరగా ఉంది కాబట్టి ఫ్లవర్స్ కొంచెం గ్లిటరింగ్గా కొంచెం గ్రాండ్గా అనిపించేలా తీసుకున్నారు.
గ్లిటరింగ్ షైనింగ్ టైప్ ఉండడం వల్ల తీసుకుంటే అది కూడా మనకి మంచిగా ఉంటుందండి లుక్.
కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. మరి సింగిల్ పీస్ ప్రైస్ ఎంత ఇది?
సింగిల్ పీస్ వచ్చేసి 150 రూపీస్ అండి ఈచ్. గ్లిటరింగ్ కాబట్టి ఆ రేంజ్ ఉంటుంది.
So different different colours కూడా మీ దగ్గర ఉన్నాయి కదా.
Glittering flowers different different colours ఉన్నాయండి ఇలా.
సో మరి ఫ్లవర్ వాజ్ ప్రైస్ ఎంత?
అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ స్టార్ట్ ఉందండి. 50 రూపీస్ నుంచి 500 వరకు ఉన్నాయండి వుడెన్ ఫ్లవర్ వాజెస్లో.
Okay, so thank you so much Vijay గారు. ఈరోజు సఖులందరికీ చాలా డిఫరెంట్ కలెక్షన్ చూపించారు ఫ్లవర్ వాజెస్, అలాగే ఫ్లవర్స్లో కూడా.
Welcome అండి.
సఖులు చూసారు కదా ఈరోజు షాపింగ్ సరిగమల్లో అందమైన ఫ్లవర్స్ అలాగే ఫ్లవర్ వాజెస్. న్యాచురల్ ఫ్లవర్స్కి ఏమాత్రం తీసుకొని ఈ అందమైన ఫ్లవర్స్ చాలా చాలా బాగున్నాయి కదా. మరి మీరు కూడా అందంగా మీ ఇంటిని డెకరేట్ చేసుకోవాలి అంటే డెఫినెట్గా విజిట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ ట్రెండీ ఐటమ్తో మళ్ళీ మన షాపింగ్ సరిగమలలో కలుద్దాం. Until then, this is your Hasini. Bye.